Rushikonda Rajmahal వ్యవహారం మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుకు చిక్కులు తెచ్చిపెట్టేట్టు కనిపిస్తోంది. దీనిపై సీఎం chandrababu నాయుడు కూడా అసంతృప్తికి గురైనట్టు తెలుస్తోంది. ఈ వ్యవహారంలో ప్రభుత్వానికి కొంచెం ఇబ్బందులు కూడా తెచ్చిపెట్టినట్టుంది. ప్రభుత్వ అనుమతి, పార్టీకి సమాచారం లేకుండా పార్టీ కార్యకర్తలు మీడియాను తీసుకెళ్లి ganta srinivasa rao అక్కడ రాజ్మహల్లోని ప్రతి విషయాన్ని బయటకు తిప్పడం వివాదాస్పదమవుతోంది. ప్యాలెస్కి వెళ్ళి పర్యాటక శాఖ అధికారులపై ఒత్తిడికి తీసుకొచ్చి మరీ తాళాలు తీయించి ప్యాలెస్ గుట్టు రట్టు చేసిన ganta srinivasa rao దీనిపై ముఖ్యమంత్రి కార్యాలయం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. రుషికొండపై ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోకముందే కేవలం ప్రచారం కోసం మీడియాను వెంటబెట్టుకు వెళ్ళి హడావిడి చేయటం ఏమిటని సీఎంఓ నుంచి కొంచెం గట్టిగానే మందలించినట్టు కూడా సమాచారం అందుతోంది. 5 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉండగా ఏనాడు ycp అన్యాయాలు అరాచకాలపై నోరు విప్పినటువంటి ఈ ganta srinivasa rao ఇప్పుడు ఒక్కసారిగా ఇలా మాట్లాడమేంటి అని అంటున్నారు. ఇక ఇప్పుడు ఒక కేసు విషయంలో ఏ విషయంలో కూడా కేసు కూడా వేయనటువంటి ganta srinivasa rao ఒక్కసారిగా హడావిడి చేయడం కూడా tdp లోనే కొంతమందికి ఆగ్రహం వ్యక్తమవుతోంది. ప్రభుత్వ అనుమతి లేకుండా ఆయన సొంతంగా ఎందుకు ఇలా చేశారన్న ప్రశ్న వస్తోంది. మంత్రి పదవి రాకపోవడం వల్లనే ఆయన ఇలా చేశారని కూడా అంటున్నారు. ఇలాంటి ప్రచారాలతో అధిష్టానం మెప్పు పొందాలని ఆయన అనుకున్నట్టున్నారు. కానీ అది ఇప్పుడు బెడిసి కొట్టిందని కూడా అంటున్నారు. కొంతమంది tdp కార్యకర్తలు అంతకుముందు ఎన్నికల ఫలితాలు వచ్చినప్పుడు కూడా అక్కడికి వెళ్ళి జెండాలు కనిపించేటట్టుగా కొంత చేశారు. కానీ దీనిపై కూడా అప్పుడు chandrababu నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది కూడా తెలియనటువంటి ganta srinivasa rao ఒకసారిగా ఇప్పుడు అదే తెలుగుదేశం కార్యకర్తలను కొంతమంది మీడియాను తీసుకెళ్ళి ఒక్కసారిగా అక్కడికి ప్యాలెస్లోకి వెళ్ళి మొత్తం సంచలనం చేయడం ఏంటని ఒక వార్త వస్తుంది. దీనిపైనే tdp అధిష్టానం చాలా ఆగ్రహంగా ఉన్నట్టు తెలుస్తుంది. దీనిపై శ్రీనివాసరావును పిలిచి కూడా మందలించే అవకాశం లేకపోలేదని కూడా అంటున్నారు.